కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు.
మన రక్షకుడును విమోచకుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమ వందనాలు. ప్రతిదినం కృపాక్షేమం అనే యూట్యూబ్ ద్వారా ఆన్లైన్ గాస్పల్ వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్క క్రైస్తవ ప్రజానీకానికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ, దేవునికి మహాకృప మీకు తోడై ఉండును ఉండును గాక అని శుభవచనాన్ని మీతో చెప్తున్నాను. ఈ ప్రతిదినం కృపాక్షేమం అనే ప్రోగ్రాం ద్వారా ప్రతిరోజు దేవుని కృపను, కాపుదలను, దేవుని సన్నిధిని మనం అనుభవించినట్లుగా ఒక శ్రేష్టమైన సత్యాన్ని, వాక్యములో నుంచి ఒక సత్యాన్ని మీకు ప్రతిరోజు తెలియచేయాలని ఆశపడుతున్నాను. అందుకనే ఎఫెసీలకు రాసిన పత్రికలు కూడా ప్రత్యక్షత కలిగిన జ్ఞానం అనుగ్రహించని పౌలు ప్రార్థన చేశాడు. దేవుణ్ణి తెలుసుకుని, దేవుని యొక్క ఉద్దేశాన్ని తెలుసుకుని, దేవుని యొక్క సత్యాన్ని తెలుసుకుని, దేవుని యొక్క నీతిని తెలుసుకుని, దేవుని యొక్క న్యాయ విధులను ఎవరైతే తెలుసుకొని బ్రతుకుతారో వారు క్షేమంగా ఉంటారు. సో ఇప్పుడు మనం మన ధారావాహికలోకి మనం వస్తే, హాగరు జీవితాన్ని మనం గమనించినప్పుడు నిన్నటి దినమందు మనం హాగరు యొక్క దీన స్థితి ఎంత దారుణమైన స్థితి ఆమె ఎదుర్కొందో, అలాంటి పరిస్థితుల్లోకి నిండి ఆ గెంటి వేయబడిందో, పారిపోయిందో, కానీ దేవుడు ఆశ్చర్యకరంగా ఆమెను దర్శించాడని, చూశాడని, ఆమెకు ఒక ఉపదేశం చేశాడని, తన్ను తన బాధను తన కష్టాన్ని చూసిన దేవుణ్ణి ఆయన నన్ను చూచుతున్న దేవుడని ఆమె పేరు పెట్టి సంబోధించి సంతోషంగా ఆయన మాట విన్నట్టుగా మనం నిన్నటి దినం ధ్యానం చేసాం. గమనించిన ప్రియులారా, ఏం చెప్పాడు హాగరుకు అంటే, నీవు వెళ్ళి నీ యజమానురాలు దగ్గర అణిగి మణిగి ఉండు అని చెప్పాడు. ఇది మనం గోతిలోకి పోకుండా, మరణపు అంచులోకి పోకుండా, అలాంటి అనుభవాల గుండా ఎవరైతే ఉన్నారో వారిని లేవనెత్తడానికి దేవుడు తన ఉపదేశాన్ని సిద్ధం చేస్తాడు అని నిన్నటి దినం ముందు మనం ధ్యానం చేస్తాం. దేవుడు తన మార్గాన్ని, తన చిత్తాన్ని డబ్బున్న వరకు, గొప్ప వరకు, బలవంతులకు, జ్ఞానులకు నేర్పడు, దీనులకు నేర్పుతాడు. మీరు కానీ కీర్తన గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు కానీ మనం చదివితే, కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును, న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును అని రాయబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఎవరికి నేర్పుతాడు తన మార్గాన్ని అంటే దీనులకు నేర్పుతాడు. ఇప్పుడు ఈమె యొక్క స్థితి దీనత్వమై దేవునికి అంటే తన యొక్క కుటుంబానికి వ్యతిరేకంగా లోబడకుండా వ్యతిరేకించి గర్వించి తన యజమానురాలను నీచంగా చూచిన దాన్ని బట్టి ఆమె గెంటి వేయబడింది, వెళ్ళగొట్టబడింది, పారిపో పారిపోవలసి వచ్చిన స్థితి వచ్చింది అని మనం చెప్పుకున్నాం కదా. సో దేవుడు ఆ పాపపు స్థితిలో, ఆ వెడబాటు స్థితిలో మనం చదువుకున్నాం, పాపులకు తన తను ఉపదేశిస్తాడు అని చెప్పుకున్నాం. సో మనం నిన్నటి దినం చెప్పుకున్న దాన్ని ఈ వాక్యాన్ని లింక్ చేస్తే, గోతిలోకి పోకుండా దేవుడు వారికి ఉపదేశాన్ని దయచేస్తాడు. సో ఈ ఉపదేశం పొందుకున్న వాళ్ళు ఎవరు అంటే పాపులు. అంటే ఏదో వ్యభిచారం చేసో, దొంగతనం చేసో, నరహత్య చేసే కాదు. బైబిల్ ఏం చెప్తుందంటే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ ఏకంగా పాపం చేసిన వారే అని రోమీయులకు రాసిన పత్రికలో ఉంటుంది. సో అందరూ పాపం ఏదో ఒక రకంగా. మరి ఈమె చేసిన పాపం ఏంటి? దొంగతనం చేసిందా, వ్యభిచారం చేసిందా, లేకుంటే ఏం చేసింది? లోబడి బ్రతికిందిగా, మనసు చంపుకునే జీవించిందిగా. అలాంటి స్థితిలో దేవుడు ఆమెను కనుగొని ఆమెకు ఉపదేశం చేసి తన మార్గాన్ని ఆమెకు నేర్పాడు. ఎందుకంటే తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అని మనం చదువుకుంటాం. దేవుని యొక్క సన్నిధిలో మనం తగ్గించుకుని ఆయన మార్గాన్ని వెతకగలిగితే దేవుడు ఖచ్చితంగా హెచ్చిస్తాడు. దీనులను ఆయన హెచ్చించే దేవుడు. అందుకనే దీన మనసు కలిగిన వారు సాత్వికులు ధన్యులు, వాళ్ళు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారని చెప్పబడింది. సో దీనులకు తన మార్గాన్ని నేర్పుతారు. అంటే దీన మనసు కలిగి ఆయన బలిష్టమైన రెక్కల నీడ క్రింద కాముగా ఉంటే కాదు, నువ్వు నేర్చుకు ఉంటే, అర్థం చేసుకోగలిగితే ఖచ్చితంగా దేవుడు నీ స్థితి నుంచి నిన్ను విడిపిస్తాడు. గమనించండి ప్రియులారా, నువ్వు దీనుడివే, దిక్కులేని వాడివే, బాధపడుతున్నావు, వేదన అనుభవిస్తున్నావు. అయితే ఆ స్థితి నుంచి నువ్వు గట్టెక్కడానికి, బయటపడడానికి, విడిపించబడ్డానికి, తిరిగి అభివృద్ధి పొందడానికి దేవుడు నీకు ఏ ఉపదేశాన్ని ఇచ్చాడో, ఏమి నేర్పాలని కోరుకుంటున్నాడో దాన్ని నువ్వు అంగీకరించి ఆశించి ఆ ప్రకారంగా నువ్వు చేస్తే చాలు. దీనికి స్తోత్రం, హల్లెలూయా. సో దీనులకు తన మార్గాన్ని నేర్పుతూ ఈ యొక్క దీన స్థితిలో ఉన్నట్టు హాగరుకు తన మార్గాన్ని చెప్పాడు, నువ్వు వెళ్ళి అణిగి మణిగి ఉండు. సో అక్కడ అణిగి మణిగి ఉండిన తర్వాత అన్ని బాగా జరిగాయా అంటే అలాంటిదంటూ ఏం లేదు. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం, ఈ ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయంలో చూస్తే తర్వాత అబ్రహాముకు ఇస్సాకు పుడతాడు. ఇస్సాకు పుట్టిన తర్వాత ఆయన పాలు విడిచిన రోజు వాళ్ళు విందు జరుగుతున్నప్పుడు ఇస్మాయేలు అంటే హాగరుకు పుట్టినటువంటి కుమారుడైన ఇస్మాయేలు ఆ బాలుని ఎగతాళి చేసినట్లుగా మనం ఇక్కడ చదువుతాం. ఇప్పుడు ఎప్పుడైతే తనకు కుమారుని పుట్టాడో ఇప్పుడు శారా యొక్క మనస్తత్వం పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు తన స్థానాన్ని ఇచ్చి ఇంట్లో, తర్వాత ఆ యొక్క గ్రామంలో, ఆ దేశంలో ఒక స్థితిని, స్థాయిని అనుగ్రహించిన ఈ శారా ఎప్పుడైతే తనకు కుమారుడు పుట్టాడో అంతకుముందు వెళ్ళగొట్టు అని అనలే, శ్రమ పెట్టింది అంతే. పొమ్మని లేక పొగ పెట్టినట్టుగా శ్రమ పెట్టింది. ఈమె వెళ్ళిపోయింది, పారిపోయింది. అయితే దేవుడు బోధించాడు, దేవుడు ఉపదేశించాడు. ఏమని అంటే నువ్వు వెళ్ళి అణిగి మణిగి ఉండు అని చెప్పాడు అంతే. ఈమె వచ్చింది. తర్వాత మనం కానీ గమనిస్తే పదహారో అధ్యాయం నుంచి ఇరవై ఒకటో అధ్యాయం మధ్యలో ఎక్కడ కూడా ఇస్మాయిల్ వల్ల కానీ లేకుంటే హాగరు వల్ల కానీ ప్రాబ్లం రాలేదు. అయితే ఇప్పుడు ఇస్మాయిలు చిన్నవాడు కాబట్టి, అప్పటికి అతనికి పదిహేను ఏళ్ళ వయసు వచ్చింది కాబట్టి ఆ తమ్ముడైన అతన్ని కాస్త ఆట పట్టించినట్టుగా మనం చూస్తాం. ఎందుకంటే అక్కడ హాగరు కుమారుడైన ఇస్మాయిల్ అతని పరహసించు పరిహసించు అని ఉంది. అంటే నవ్వుతూ లేకుంటే ఇచ్చకంలాడుతూ ఉన్నట్లు ఉంటే, ఇప్పుడు వెంటనే చూడండి ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం పదో వచనం చూడండి. ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుని ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రహాముతో అనెను అని చెప్పి చూడండి. మరి ఏ ఉద్దేశంతో నాకు పిల్లలు కావాలని ఆ రోజు అడిగింది? మరి ఏ ఉద్దేశంతో ఈ పదిహేను సంవత్సరాలు ఇస్మాయిలును తన సన్నిధిలో ఉండనిచ్చింది? చూడండి, మనుషులు ఎట్లా మారిపోతున్నారు. దేవుని భయం కలిగి దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ అన్ని వదులుకొని వచ్చిన వారిలోనే ఇంత పశ్చాత్ అంటే ఇలాంటి తారతమ్యాలు ఉన్నాయి, ఇలాంటి దారుణమైన ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి దేవుని ఎరిగిన వారు కూడా ఎంత దారుణమైన తప్పు చేశారో చూడండి. శారా దేవుని ఎరిగి ఆమె తొంభై ఏళ్ళ వయసులో కుమారుని పొందుకొని ఇప్పుడు ఏమంటుందంటే, నాతో వారసుడు కాదు, నా కుమారుడితో వారసుడు కాడు. వా నిజమే, కానీ నిర్దాక్షిణ్యంగా వెళ్ళగొట్టుము అంటుంది. అంతకుముందు బాధ పెట్టింది, ఇప్పుడేమో డైరెక్ట్గా వెళ్ళగొట్టుము అని. సరే వెళ్ళగొట్టుము అని ఆయన ఆమె మాట వినమని దేవుడు చెప్పినప్పుడు ఏం జరిగిందో ఈ మాట చూడండి. చాలా దారుణమైన మాట ఉంటుంది, నాకు చాలా వేదన అనిపిస్తూ ఉంటుంది ఈ మాట చదివినప్పుడల్లా కూడా. ఇరవై ఒకటో అధ్యాయం ఆదికాండం ఇరవై ఒకటి పద్నాలుగు వచ్చింది. కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ళ తిత్తిని తీసుకుని ఆ పిల్లవానితో కూడా హాగరును అప్పజిప్పి ఆమె భుజముల మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను. ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యంలో ఇటు అటు తిరుగుచుండెను. ఎంత దారుణమండి. వెళ్ళగొట్టు అన్నప్పుడు ఇప్పుడు తను తండ్రిగా, మొదట తండ్రిగా సంతోషపడింది ఈమె ద్వారా కదా, ఆశపడింది. ఓకే, దేవుని యొక్క చిత్తం విషయంలో దేవుడు నాకు ఇస్తాడనే దాంట్లో ఒక ప్రాథమిక నిరీక్షణ, ఇలానే ఈ వయసులో కూడా నేను పిల్లల్ని కనగలను, ఆ శక్తి సామర్థ్యం నాకు ఉంది అని నిరూపించుకుంది ఈ ఈమె ద్వారానే కదా. పోనీ భార్యగా స్వీకరించాడు కదా. మరి భార్యగా స్వీకరించినప్పుడు ఆస్తిలో, ఇంట్లో ఏదైనా కాస్త తీసుకోవడానికి అధికారం ఉంటుంది కదా, హక్కు ఉంటుంది కదా. అయితే ఏమీ ఇవ్వలేదండి. ఎంత దారుణం, ఏమీ ఇవ్వలేదు. ఏమిచ్చాడు చూడండి. అబ్రహాం లేచి ఆహారమును నీళ్ళ తిత్తిని తీసుకుని పిల్లవానితో కూడా హాగర్ను అప్పచెప్పి ఆమె భుజం మీద వాటిని పెట్టి, ఏం పెట్టాడు ఆమె భుజం మీద అంటే నీళ్ళ తిత్తి కాస్త ఆహారం పెట్టి పంపించేశాడు. అంటే ఎవరు అడగలేరు, తను పెద్దవాడు, తను గొప్పవాడు, అందరికంటే ఉన్నతంగా హెచ్చించబడ్డవాడు, కాబట్టి ఏం చేసినా సరిపోతుంది, ఎవరు నన్ను అడిగేవారు లేరని అబ్రహాం కూడా తన భార్య మాట విని నిర్దాక్షిణ్యంగా పంపించేశాడు. నేనంటాను, ఎక్కడికి వెళ్తావమ్మా, సరే నీకు కూడా పిల్లవాడు ఉన్నాడు, ఇదిగో ఈ డబ్బు తీసుకెళ్ళు, లేకుంటే ఈ ధనం తీసుకెళ్ళు, లేకుంటే ఈ ఈ యొక్క ఆ గొర్రెలు ఉన్నాయి, అప్పటికి పశువుల కాపరులు ఉన్నాయి, ఆ పశువులు తీసుకెళ్ళు, ఒక చోట బతుకు, నీ బతుకు నువ్వు బతుకు ఇప్పటి వరకు అని ఏదైనా ఒక చోటును, ఒక ప్రదేశాన్ని, ఒక ఊరికి పంపించి కావలసిన ఏర్పాటు చేసి వచ్చింటే బాగుండేది. అలాంటిదేం లేదు. వెళ్ళగొట్టు అనగానే ఈయన కూడా వెళ్ళగొట్టేశాడు నిర్దాక్షిణ్యం. ఎక్కడ? అదే అరణ్యంలో. ఇప్పుడు హాగరు అనుకోవచ్చు, అవును ప్రభువా, ఒకరోజు వద్దు అనుకుని నేను వెళ్ళిపోతే మీరే నాకు ఉపదేశం చేసి ఇదే ఆ ఇంటికి వెళ్ళమని చెప్పారు, మళ్ళీ నేను అక్కడికి వెళ్ళాను, కానీ ఈరోజు వాళ్ళు నన్ను వెళ్ళగొట్టారు, నేను ఎక్కడికి వెళ్తాను ప్రభువా? నీ మాట విన్నా సరే నాకు ఏంటి ఇంత దిగులు, ఇంత బాధ, ఇంత వేదన, నన్ను కట్టుకున్నవాడే, నన్ను పోషించిన వాడే, నన్ను ప్రేమగా చూసిన వాడే, నా ద్వారా లబ్ధి పొందినవాడే నిర్దాక్షిణ్యంగా దయాదాక్షిణ్యం లేకుండా కట్టుబట్టలతో బజార్ను పడేశాడు, అరణ్య పాలు చేశాడు. ఏంటి నా స్థితి? ఎంత మానసికంగా హాగరు కృంగిపోయింటది. ఆ రోజు నేను చచ్చిపోయింటే ఎంత బాగుండు, ఈ నరకం ఉండేది కాదు కదా. నా పిల్లవాడిని ఎట్లా పోషించుకోవాలి? అప్పుడు మనం అక్కడ చదువుతాం పదైదవ వచనంలో, ఆ తిత్తిలోని నీళ్లు, అంటే ఆదికాండం ఇరవై ఒకటి పదైదు, ఆ తిత్తిలో తిత్తిలోని నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద కింద చిన్నవాడిని పడవేసి ఆ పిల్లవాని చావు నేను చూడలేను అనుకుని, ఏంటంటే చూడండి, పిల్లవాడు దాహమేసి ఆ ఎండలో ఎడారిలో దాహమేసి ఆ పిల్లవాని చావు నేను చూడలేను అనుకుని వెళ్ళి ఏడుస్తుంది. చూడండి, దేవుడు అట్లా వదిలిపెట్టే దేవుడా? కాదు. ఆ రోజు పారిపోయినప్పుడు వెతుకుతూ వచ్చిన దేవుడు తన మాట విని తన ఇష్టానుసారంగా అణిగి మణిగి ఉన్న హాగరు దగ్గర మళ్ళీ వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఎప్పుడైతే ఆమె ఏడుస్తూ బాధపడుతుందో దేవుడు ఆమె దగ్గరకు వచ్చినట్లుగా మనం చూస్తాం. చూడండి పదిహేడవ వచనం, అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగరును పిలిచి, ఆ చిన్నవాడున్న చోట దేవుని వాని స్వరం విని ఉన్నాడు, నీవు లేచి ఆ చిన్నవాడిని లేవనెత్తి చేత పట్టుకునము, వానిని గొప్ప జనముగా చేసే ఆమెతో నేను. గమనించండి, సస్తే చస్తారు, లేకుంటే లేదు అని నిర్దాక్షిణ్యంగా పంపించేశారు.
కానీ దేవుడు అట్లా వదిలిపెట్టకుండా హాగరుని ఏం చేశాడంటే, నీ సంతానమును గొప్పవారిగా చేస్తానన్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. ఆయన మాట వింటే ఆ మన బాధ్యతను ఆయన తీసుకుంటాడు. ఈ మాట మీరు గుర్తుపెట్టుకోండి. ఆయన మాట వింటే మన బాధ్యతను, మన సంరక్షణను ఆయన తీసుకుంటాడు. మనం చదువుకున్నాం మొదటి రోజు నుంచి, కొందరు ప్రాణమును గూర్చి ఆశ విడిచినను వారు మరల బాగుపడతారు, ఆయన వారికి అభయము దయచేయును గనుక వారు ఆధారమునందుదురు. చూడండి, గర్భిణితో ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు దేవుడు అభయం ఇచ్చాడు, ఒక ఉపదేశాన్ని ఇచ్చాడు. అక్కడికి వెళ్ళి దేవుని మాటకు చొప్పున లోబడి బ్రతుకుతూ ఉంటే ఇప్పుడు నిర్దాక్షిణ్యంగా గెంటి వేయబడింది. నేనంటాను, ఈరోజు దేవునికి భయపడి నీవు అన్నిటిని ఓర్చుకుంటూ, అన్నిటిని సహిస్తూ, అన్నిటిని భరిస్తూ దేవుని కోసం నువ్వు బ్రతుకుతున్నావు. అయినా సరే హింసించే వాళ్ళు, బాధ పెట్టేవాళ్ళు, నిన్ను కృంగదీసే వాళ్ళు ఉన్నారేమో, బాధపడాల్సిన అవసరం లేదు. నిశ్చయంగా ఆయన నీ దగ్గరకు వచ్చి ఇప్పుడు ఎవరైతే నిన్ను గెంటి వేశారో, ఎవరైతే నిన్ను తృణీకరించారో, ఎవరైతే నిన్ను వెళ్ళగొట్టారో వారు వారే చూసి ఆశ్చర్యపడునట్లుగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. దేవుని మాట చొప్పున నువ్వు బ్రతుకుతున్నావు కాబట్టి, ఆయన మాట చొప్పున అన్నిటిని నువ్వు భరిస్తున్నావు కాబట్టి, ఆయన మాట చొప్పున నువ్వు సత్యంలో నిలబడ్డావు కాబట్టి, ఆయన మాట చొప్పున ఆ మార్గంలో ఆయన ఉంచిపోయిన అడుగుజాడలో నువ్వు నడుస్తున్నావు కాబట్టి ఖచ్చితంగా దేవుడు నిశ్చయంగా నిన్ను అభివృద్ధి పరుస్తాడు, నీకు అభయము దయచేస్తాడు, నిన్ను ఆదరిస్తాడు, నీకు అభివృద్ధి కలగ చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే ఆ పిల్లవాడున్న ఆ ప్రదేశంలో ఒక నీటి ఊటను పుట్టించి దేవుడు బ్రతికించి ఆ పిల్లవాని యొక్క ద్వారా దాదాపుగా ఈ ప్రపంచంలో రెండో అతిపెద్ద జనాభా ఉన్నటువంటి ముస్లిం జనాభాను దేవుడు అభివృద్ధి పరిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ప్రాణం మీద ఆశ విడిచినటువంటి ఒక తల్లి కుటుంబం ఈరోజు మన ప్రపంచంలో రెండో అత్యధికమైనటువంటి జనాభా కలిగినటువంటి ఒక జనాంగం. ఆశ్చర్యకరంగా ఆమె కోసం తీసిన ఊట ఈరోజు మక్కాగా పిలువబడుతుంది. ఎంత గొప్ప దేవుడు. కాబట్టి ఈరోజు నువ్వు ఆశ విడిచిపెట్టావా? ఆయన మాట విను. బాధలో ఉన్నావా? ఆయన ఏం చెప్తాడో ఆయన ఉపదేశాన్ని విను. ఆయన నీకు ఏం నేర్పుతుంటే దాన్ని నువ్వు నేర్చుకో. అందుకని బైబిల్ ఒక్కటే మాట ఉంది, మాట వినుట శ్రేష్టం. అంతే, మాట వినుట శ్రేష్టం. ఆ మాట వినే విషయంలో నీకు ఇష్టం వచ్చినట్టుగా, నీకు నచ్చినట్టు కాదు విన వినాలి వినకూడదు. ఆయన చెప్పినట్టుగా వినాలి. ఆయన చెప్పినట్టుగా నువ్వు మాట వింటే ఆయన చెప్పినట్టుగానే నీ బ్రతుకులను బాగు చేస్తాడు. ఆయన చెప్పినట్టుగా మాట వినాలి. చూడండి, ఒక్కటే మాట చెప్తాను ముగించే ముందు. సౌలుకు చెప్పాడు, అమాలేకులు చంపు, నిర్దాక్షిణ్యం ఏది కూడా వద్దు అన్నాడు. కానీ బలిష్టమైన ఉంచాడు. అందుకే నువ్వు ఎలా తిరగబడితివి అంటాడు. మాట వినుట శ్రేష్టము అంటాడు. కాబట్టి ఆయన మంచి కోసమే చేసినట్లుగా ఉంది. కాదు, ఇవన్నీ కాదు. నువ్వు మంచిదానివా, మంచివాడివా, మంచి ఉద్దేశంతో చేసావా, లేకుంటే దాన్ని బట్టి దేవునికి బలి అర్పించడానికి చేసేవా కాదు. ఆయన ఏం చెప్పాడు అది చెయ్యి.
హాగరు ఆయన ఏం చెప్తే అది చేసింది. లోబడి అని ఉండు అంటే అలానే ఉంది. కానీ ఎప్పుడైతే ప్రాబ్లం వచ్చిందో, ఎప్పుడైతే కష్టం వచ్చిందో, ఆమె వెళ్ళగొట్టబడితే దేవుడు వెంటనే ఆమె దగ్గరకు వచ్చి ఆమెను బలపరిచి ఒక విస్తారమైన జనాంగంగా మార్చాడు. ఇంక ఇప్పుడు తిరిగి ఆ కుటుంబానికి వెళ్ళలేదు, ఆమెనే ఒక జనాంగంగా మార్చాడు, ఆమెనే ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలగజేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడో చనిపోవాల్సిన హాగరు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక జనాంగానికి తల్లి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నీ జీవితంలో ఆశ విడిచిపెట్టావా? మరొకసారి ఆ మాట మనం చదువుకుంటే, కొందరు ప్రాణమును గూర్చి ఆశ విడిచినను వారు మరలా బాగుపడతారు, దేవుడు వారికి అభయం దయచేస్తాడు, కనుక వారు ఆధారం పొందుతారు. కాబట్టి ఈరోజు భయపడొద్దు, దేవుడు నీకు అభయం దయచేసి ఒక ఆధారాన్ని ఇస్తాడు. కనిపెట్టి ప్రార్థించు, నమ్మకంతో ఎదురుచూడు, అప్పుడు ఆయనకు ఉపదేశాన్ని అంగీకరించి నడుచు. నిశ్చయంగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్.